హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అయితే చాలా బాగున్నారు అనుకుంటున్నాను. టుడే మనం వచ్చేసి ఈ పైన కనిపిస్తున్న కొబ్బరికాయలు అయితే మనం అయితే కోస్తున్నాం. ఇక్కడ కనిపిస్తున్న మన వంశీబాయ్ అయితే కోస్తున్నాడు ఇవన్నీ. హాయ్ చెప్పు. వంశీబాయ్ అయితే కోస్తున్నాడు. కోసిన విజువల్స్ అండ్ కోసిన తర్వాత మనం తాగే విధానం కూడా మనం అయితే వీడియో అయితే పెడతాము. ఫుల్ వీడియో కావాలంటే ఖచ్చితంగా వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఫ్రెండ్స్, మనోడైతే నడుము తాడైతే కట్టుకున్నాడు. ఇప్పుడు వాడైతే పైకి ఎక్కుతాడంట. ఆ తాడు ఎందుకు కట్టుకున్నాడు నాకైతే అర్థం కాలేదు, కానీ ఇప్పుడు వాడు పైకి ఎక్కుతున్నాడు. సాంగ్ వేసుకొని చెట్టు లెక్కగలవా పునరహరి పుట్ట లెక్క. చూడండి ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా అయితే ఎక్కేసాడు పైకి, చెట్టు దగ్గరికి టాప్లోకి అయితే వెళ్ళిపోయాడు. Hashtag Vamshi boy in the chat guys. అమ్ము అయ్యా, ఈడైతే కింద అయితే కొడవలు అయితే కట్టాడు. పైన ఆడికి కొడవలని అయితే తెలియదు. అది అడి తిరిగి ఇటు వచ్చి మన దగ్గరికి పడాలా. పైన కాకి పిల్లలు అయితే ఉన్నాయి. కాకులు అయితే వాడి దగ్గరికి వెళ్తున్నాయి. వాడు అక్కడ చేయి పెట్టంగానే కాకులు అయితే అడిసినాయి ఫ్రెండ్స్. ఏ వాడు కొడతాడంటారు రే, వాడు కొడతాడంట ఎక్కరా, కొత్త వేలు కడుతున్నాయి అంట. వీడు కొడుతున్నాడు వాటిని. ఏడు నుంచి మనం పోయినట్టే. ఇప్పుడు ఒక చెట్టు అయితే ఎక్కి దిగటం అయితే విఫలమైంది. ఇప్పుడు ఈ రెండో చెట్టు ఎక్కాలంట. రెండో చెట్టుకి కానీ కాయలు బాగానే ఉన్నాయి, బట్ ఇవి అయితే పచ్చగా ఉన్నాయి, అయితే ఆరెంజ్ కలర్లో అయితే ఎర్రగా ఉన్నాయి. ఈ చెట్టు కానీ ఎక్కుతున్నాడు. మరి ఇప్పుడైతే అలుపు పాచుకుంటున్నాడు. చూడండి ఫ్రెండ్స్, మనోడైతే కాకి కూడా అయితే పొడుస్తున్నాడు పుల్లతో. కాకులన్నీ వచ్చేసినాయి. పండుగాడికి అయితే ఉంది ఇప్పుడు. ఏ నెట్రా, కొద్దిగా నెట్రా అయిపోయింది. వాడైతే భయపడి దిగాడు. ఈయనైతే నెట్టమంటున్నాడు. ఇప్పుడు ఆడలే ఆ కొద్దిగా నెడితే కింద పడిద్ది. కాకి పిల్ల మాత్రం కింద పడిందంటే కాకులు మమ్మల్ని బతకనివ్వు. అది అరుస్తుంది ఇప్పటికే. ఇదేదో చాలా దూరం పోయిద్ది. పండుగడైతే సైడ్కి వచ్చేసి ఊరి కాకులన్నీ వచ్చేసినాయి. ఇప్పుడు వీడికి బడిత పూజ అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, మేమైతే కొబ్బరికాయల కోసం చేస్తున్న యుద్ధమే ఇది. కాకులు చూడండి ఎలా వచ్చేసినాయో.
ఇప్పుడు ఉంది చూడండి ఫ్రెండ్స్, అదైతే అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ ఈడొచ్చేసి ఈ చెట్టు అయితే ఎక్కుతున్నాడు. దీనికైతే 2 గెలలు అయితే ఉన్నాయి, బట్ ఈ ఒక గెలకి వస్తారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఎక్కుతున్నాడు. ఈసారి సాంగ్ వేయాలనుకోవట్లేదు, ఎందుకంటే పైకి పోయిన తర్వాత ఎట్టా కాకులు పడుతాయి కాబట్టి. మా ఎటు చూడురా, ఏ అత్తని
దానికాడికి రాడు. దాని పేరు కదా.
చూడండి ఫ్రెండ్స్, అందరు కామెంట్లు ఒకసారి #Vamsi in the chat గా సమ్మట్.
తొక్క తీసినట్ట ఇదో.
దీని మీద పిల్లలు లేకపోయినా కానీ కాకులు అయితే వచ్చినాయి, సంబంధం లేకుండా దీని మీద కేసు పెట్టాలి. మనోడు టాప్లోకి ఎక్కేసాడు. ఓకే చూడండి ఫ్రెండ్స్, మనోడు వచ్చేసి ఆ గెలక తాడైతే కడుతున్నాడు. ఆ తర్వాత దాన్ని కోసేసి కిందకైతే ఎలాంటి తీయటమే. ఈడు కింద గెలబంటున్నామంటే నేను గెల తీసుకొని పరిగెడతాను. వీడియో కోసం అందరు లైక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. కింద ఇల్లు అయితే ఆతృతగా చూస్తున్నారు గెల కోసం, బట్ ఆ గెల నేను ఒక్కడినే తీసుకొని పరిగెడతానేమో నాకు భయం పడుతుంది. కొయ్యరా తొందరగా కొయ్యరా. కోసినోడికి ఒక కాయ అయినా ఇస్తారో లేదో మరి.
ఎందుకు ఏడ పెట్టుకొని తాగండి.
అదిగో ఎందుకు ఈయన అంటున్నాడు, బట్ ఇస్తాడు ఈడ తెలీదు.
మట్ట మీదగా దించాలా, ఒక్కసారి దించకాక.
కట్టడం అయిపోయింది గెలకి. ఇప్పుడు ఆడైతే దాన్ని కోస్తున్నాడు. ఇదేదో కింద పడింది, అయినా వదలం, దాన్నే ఫోకస్ చేయాలి. కోయిరా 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 మావా పాట అయితే బాగా సింక్ అయింది, దీనికన్నా యాడ్ చేయాలి. అది కోస్తాలే ఉన్నాడు. గెల కోయమంటే ఆకులు కోస్తున్నాడు.
తెగింది.
చాలా సింపుల్గా తెగింది, బట్ గెల అయితే కిందకి ఎలా వచ్చిద్దో వాడు తాడు కోసి. ఓకే, గెల కిందకి ఎలా వస్తుందో చూడండి.
ఇంకేం లేవుగా కొడవలు కింద.
అవి ఒకటే ఇటే పిడికి గిట్టి.
ఇదిగో.
కొడలు అయితే కింద వేసాడు, గెల అయితే పైన ఎలాడుతుంది. అది కానీ చిన్నగా వదిలితే కిందకు వచ్చేసిద్ది.
వదులురా చిన్నగా. వంశీబాయ్ మొత్తానికి అయితే సాధించాడు. వంశీబాయ్కి అయితే ఒక లైక్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని కొబ్బరికాయలు కోసే వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందకి రారా,
అదే ముడి కట్టుకునేదిగా, కట్టుకోలేదా?
ఇదే ఇట్రా ఇట్రా, పట్టు పట్టుకో. ఓకే తాడదురా. చూడండి ఫ్రెండ్స్, మనం అయితే గెల అయితే కోసాము. చాలా బరువు అయితే ఉంది. వాడు కోసిన నేను కోసా నేను చెప్పుకుంటున్నాను. వీడియో ఆఫ్ మాకరి ఇటే చూపి. వీడికైతే ఇదైతే చాలా బరువుగా ఉంది, మనకు కోయడానికి కానీ మన వల్ల కావట్లేదు. ఫస్ట్ ఒక కాయ కోసి అయితే మనకైతే చూపిస్తాడు పెన్నాన మన కోసం. ఒక కాయ కోయిపోయినాను. ఈ వీడియో దానికెళ్ళి ఓకే, కాయలో నీళ్ళు ఎన్ని ఉంటాయో చూద్దాం. పైన వాడు కిందకి రాకుండానే కింద మేము కాయలు పంచుకొని కోసుకుంటున్నాము.
అయ్యో
ఓకే పెద్దమ్మ గ్లాస్ దేవా, నీళ్ళు ఎన్ని ఉన్నాయో చూద్దాం. చూడండి ఊరకల్లా కొయ్యగానే నీళ్ళు అయితే ఫుల్గా కనిపిస్తున్నాయి. మరి గ్యాస్లో పోయి తినేస్తాయో. మరి గ్లాస్ దేపారు ఒకటి తెస్తుందా?
చేస్తుందిలే,
సో గ్లాస్ వచ్చేసింది. గ్లాస్లో మనం అయితే పోద్దాం. పట్టుకో దాన్ని, దాన్ని పెట్టు.
పెద్ద పని కదా.
పోతుంటే పడుతుంది.
అర గ్లాస్ అయితే చిన్నగా అయినా
తాగురా,
నువ్వే దాకా ఫస్ట్ గ్లాసు.
తాగు పట్టు.
అమ్మో ఇది మనకే ఇచ్చేసింది.
రుచి రావండి నేను చెప్పు.
బట్ టేస్ట్ ఎలా ఉన్నాయి చెక్ చేద్దాము.
పండు మాటలు పట్టకూడదు అనుకోండి.
కొట్టలేదమ్మా.
బాగుంది టేస్ట్.
చాలా తీయగా ఉన్నాయి ఫ్రెండ్స్. పండుగ చెప్పు ఏది ఎలా ఉంది ఎక్స్పీరియన్స్, ఎలా ఉంది పైన కాకులతో?
పండు కాదు, ఒక కాయ
చాలా బాగుందంట. బట్ ఇప్పుడు ఈడే నెక్స్ట్ కాయ వచ్చేసి ఇది అయిపోయింది. కాయలు అయితే మొత్తం కోసేసాము. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
Bye.